చేవెళ్ల మీర్జాగూడ వద్ద జరిగిన ఆర్టీసీ బస్సు ప్రమాదంలో తాజాగా అందులో ప్రయాణించినటువంటి ప్రయాణికుల వివరాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. తాండూరు పట్టణంలోని గాంధీనగర్పై మరణ శాసనం రాసింది యొక్క ప్రమాదం. ఒకే కుటుంబానికి చెందినటువంటి ముగ్గురు అక్కా చెల్లెళ్ళు తనుష, సాయిప్రియ, నందిని ఈ కంకర లారీ ధాటికి ఈ లోకాన్ని వీడారు. ఎల్లయ్య గౌడ్ గారి ఇల్లు ఈ క్షణం ఆ క్షణం వరకు కూడా నవ్వులు ఆటపాటలతో కలకలడాడింది నిన్న నైట్ వరకు కూడా. ఆ ముగ్గురు అక్కా చెల్లెళ్ళు ఆ ఇంటికి మూడు దీపాల్లాంటి వారు. ఉన్నత చదువుల కోసం ఉదయం ఉత్సాహంగా హైదరాబాద్ వైపున వెళ్తున్నటువంటి ఆర్టీసీ బస్ ఎక్కారు. ఆ క్షణమే అది వారి జీవితాల చివరి ప్రయాణం అవుతుందని కూడా ఆ పేదింటి తల్లిదండ్రులు కలలో కూడా ఊహించి ఉన్నారు. నిన్ననే కదా నా తల్లి అన్నం తిని వెళ్తా అన్నది, నా చిట్టి తల్లి నవ్వింది కదా, ఈరోజు ఈ లోకంలోనే లేకుండా పోయిందా అంటూ వారి తల్లి గుండెలు పగిలేలా రోదిస్తుంటే తాండూరు వీధులలో మిన్నంటిన ఆ శబ్దం విన్న ప్రతి ఒక్కరి కళ్ళల్లో ఇప్పుడు నీరు ఉబికి వస్తుంది. ఆ యొక్క ముగ్గురు పిల్లలు కూడా హైదరాబాద్లో చదువుకుంటున్నారు. కోటి ఉమెన్స్ కాలేజీలో ఇద్దరు అక్కా చెల్లెలు చదువుకుంటున్నారు. నారాయణగూడలో బీటెక్ చదువుతుంది ఇంకొక అమ్మాయి. ఈ ముగ్గురు కూడా వారి సొంత అక్క అయినటువంటి వారి పెళ్లి ఉంటే అక్కడికి చేరుకున్నారు తాండూరుకి. పెళ్లి తర్వాత మరలా హైదరాబాద్కు వచ్చిన తర్వాత మరలా నిన్న రెండు రోజుల క్రితము మళ్ళీ ఇంటికి రావాలని అక్కడ పేరెంట్స్ అంటే తండ్రి వాళ్ళ అమ్మ పిలిచినట్టుగా చెప్తున్నారు. ఈ క్రమంలోనే నిన్న నైటు వెళ్తామన్నా కూడా లేదు, సండే కదమ్మా ఇంకొక పూట ఉండండి, మాతో పాటు ఉండండి అని చెప్పేసి ఆ తల్లి బలవంతం చేయడంతో సోమవారం ఉదయం వెళ్తామని అంగీకరించి సోమవారం ఉదయం హైదరాబాద్కు వెళ్ళేటువంటి బస్సులో ప్రయాణమయ్యారు. కానీ ఆ ప్రయాణమే వారికి చివరి ప్రయాణంగా మారుతుందని ఊహించలేదు. వారి కుటుంబాన్ని మొత్తం కూడా చిన్నాభిన్నం చేస్తుందని కూడా ఊహించలేదు. దీనికి సంబంధించి ఆ యొక్క మహిళల తండ్రి మాట్లాడుతున్నటువంటి మాటలు భావోద్వేగానికి గురి చేస్తున్నాయి. ఆయన ఆవేదనతో మాట్లాడుతున్నటువంటి తీరు అక్కడ ఉన్నటువంటి వారందరినీ కూడా కళ్ళు చెమ్మగిల్లేలా చేస్తున్నాయి. ఒకసారి ఆయన ఏం మాట్లాడారో చూద్దాం.
నలుగురు అమ్మాయిలు, ఒక బాబు సార్. బాబు టెన్త్ క్లాస్. ఇప్పుడు మొన్న ఇప్పుడు ఎగ్జామ్ రాస్తే హైదరాబాద్ వెళ్ళిపోతామని చూసాం.
ఇంకో అమ్మాయి ఇప్పుడు లాస్ట్ అమ్మాయా?
ఇప్పుడు లాస్ట్ అమ్మాయి పెళ్లి అయిపోయి, మొన్న ఫస్ట్ అమ్మాయి పెళ్లి అయిపోయింది సార్. మొన్న సత్రాకు పెళ్లి చేసాము. పెళ్లి పోయింది, అందరు పోయింది. మళ్ళీ మా ఆమె పిలిపించింది, పిలవ చదవకుండా పిలిపియకని చెప్పాను సార్. నేను పిలిపాకని చెప్తే పిలిపించేది పిలిపించి పొద్దుగా ఐదు గంటల బస్సు ఎక్కించాను. ఎగ్జామ్స్ ఉన్నాయి అందరూ. కోటి కోటి మీద ఐదు ఇద్దరు ఉంటారు.
ఏడ ఉంటారు వాళ్ళు? హైదరాబాద్ ఉంటారా?
అందులో సీట్ వచ్చింది, ఫ్రీ సీటు. మార్కుల్లో ఫస్ట్ సార్.
ఆ.
ఆ తాండూరులో కాలేజీలో ఫస్ట్ క్లాస్ సార్.
ఇంకో ఇంకో పిల్ల, ఇంకో ఇద్దరు.
ఇంకొక ఆమె బీటెక్ సార్. ఆమె నారాయణ కూడా ఉంటుంది సార్. హాస్టల్లో బీటెక్ లో దీన్ని దీన్ని చేస్తుంది, కంప్యూటర్ ఇచ్చారు.
అది ఆ తండ్రి బాధపడుతున్నటువంటి తీరు, ఒకవైపు కోపం, మరొక వైపు బాధ, రెండు తన్నుకొస్తున్నటువంటి దృశ్యాలు. పెళ్ళి అయిపోయింది, మరలా చదువు కోసం వారి జాగలో వాళ్ళు వెళ్ళిపోయారు హైదరాబాద్కి. మళ్ళీ ఇక్కడ తల్లి పిలిపించడంతో ఈ యొక్క ప్రమాదం జరిగి ముగ్గురు లేకుండా పోయారు. ఒకవేళ మళ్ళీ రాకపోతే ఈ ప్రమాదమే జరిగి ఉండకపోయేది కదా, ప్రమాదంలో వాళ్ళు ఉండకపోయేవారు కదా అనేటువంటి ఒక ఆవేదన కూడా ఆ తండ్రి కళ్ళల్లో కనిపిస్తుంది. పెళ్ళి అయిపోయిన తర్వాత మరలా చదువు కోసం అటు పోయిన తర్వాత నిన్న మొన్న ఆ తల్లి మరలా పిలిపించిందంట. నేను అప్పటికీ వద్దని చెప్పాను, వినలేదు, అయినా కూడా తల్లి పిలిపించింది, తెలియకుండా వారు వచ్చారు ఇక్కడికి అని చెప్పేసి ఆ తల్లి తండ్రి చెప్తున్నటువంటి ఆ మాటలు, ఒకవైపు ఆయనలో ఉన్నటువంటి బాధ, మరొక వైపు కోపం, రెండు కూడా ఎట్ ఏ టైం తన్నుకొచ్చేటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తున్నా. ఏదేమైనా కూడా ఆ కుటుంబాన్ని మొత్తం కూడా ఒక్కసారిగా ఈ ప్రమాదం చిన్నాభిన్నం చేసింది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు బిడ్డలని కోల్పోయారు ఆ తల్లిదండ్రులు ఒకే ఒక ప్రమాదంలో. ఇంకా మొత్తం ఐదుగురు సంతానం వారికి నలుగురు అమ్మాయిలు, ఒక అబ్బాయి టెన్త్ క్లాస్ చదువుతున్నాడట. మిగతా ఆ నలుగురిట్లలో మొన్న ఒక పెద్ద అమ్మాయి పెళ్ళయింది. ఆ అమ్మాయి పెళ్లి కోసమే ఈ ముగ్గురు అక్కడికి వచ్చారు. మనకు ఫోటోలో కనిపిస్తున్నటువంటి ఆ ఫోటో కూడా ఆ పెళ్లిలో తీసుకున్నటువంటి ఫోటో. చాలా ఆనందంగా కోలాహలంగా ఆ పెళ్లిలో పాల్గొని తన అక్క పెళ్లిని పూర్తిగా కంప్లీట్ చేసే వరకు ఉండి ఆ యొక్క పెళ్లిలో పాల్గొని సంభ్రమాశ్చర్యాలు ముగిసిన తర్వాత అక్కడి నుంచి తిరిగి మరలా హైదరాబాద్కు వెళ్ళిన తర్వాత మరలి ఇక్కడ రిటర్న్ వచ్చిన తర్వాత ఏర్పడినటువంటి ప్రమాదంలో అసువులు బాశారు. ఈ యొక్క ముగ్గురు మహిళలు కూడా, ఈ యొక్క యువతులు కూడా, ఒకరు డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నారు, డిగ్రీ సెకండ్ ఇయర్ ఇంకొక అమ్మాయి చదువుతుంది, ఎంబీఏ ఇంకొక అమ్మాయి చేస్తుంది అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఏదేమైనా అక్కడ ఒకే కుటుంబంలో ముగ్గురు అమ్మాయిలు కోల్పోవడం అనేది ఇప్పుడు ఆ కుటుంబాన్నే కాదు, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి స్థానికులందరూ కూడా తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసింది, తీరని శోకాన్ని మిగిల్చింది ఆ కుటుంబానికి. ఇది ఎవరికి పూర్తిగా వర్ణించలేనటువంటి బాధగా చెప్తున్నారు. ఒకే కుటుంబంలో ముగ్గురు బిడ్డల్ని కోల్పోవడం అంటే అసలు ఏ తల్లిదండ్రులు కూడా తట్టుకోలేనటువంటి అంశంగా చెప్తున్నారు. ఈ దారుణమైనటువంటి ప్రమాదంలో అన్ని కుటుంబాల కంటే కూడా ఎక్కువ తీవ్ర శోకాన్ని మిగిల్చేటటువంటి ఘటన అయితే వీరికి అని చెప్పొచ్చు. ముగ్గురు చేతికి వచ్చినటువంటి బిడ్డలను కోల్పోవడం పట్ల తల్లిదండ్రులు అక్కడ మార్చిరి వద్ద, హాస్పిటల్ వద్ద అయితే తీవ్ర భావోద్వేగానికి గురవుతుంది ఆ తల్లి అయితే. ఆ తల్లితో పాటు వచ్చిన మిగతా బంధువులు కూడా అయ్యో ఇలాంటి పరిస్థితి వచ్చిందే, పొద్దున వరకు కూడా బాగున్నారే, అలా అల్లారుముద్దుగా ఉండేటువంటి పిల్లలు ఇప్పుడు చనిపోవడం ఏంటి, మేము అసలు ఊహించలేకపోతున్నామంటూ కూడా అక్కడికి వచ్చిన వారందరూ కూడా తమ యొక్క ఆవేదనను వ్యక్తపరుస్తున్నటువంటి సందర్భం అయితే ఉంది. ఏదేమైనా కూడా ఈ యొక్క ప్రమాదం, చేవెళ్లలో జరిగినటువంటి ఈ పెను ప్రమాదం ఒక కుటుంబంలోని ముగ్గురు ఆడపిల్లని బలి తీసుకుంది.
ప్రాణాలతో బయటపడ్డారు.
ఎట్లా పోతుంది?